గవర్నమెంట్ తరపున ఏదన్నా ఫ్రీగా చేస్తారేమో అనేసి వ్యాక్సిన్ చేపియాలి అని అనుకున్న వాళ్ళు ఎవరన్నా ముందుకు వస్తే రండి. ఒక పిల్లకైనా ఇద్దరు పిల్లలకైనా మీరు చేపియాలి అంటే ఉంటుంది. అందుకని చిన్న పెద్ద తేడా అనేది లేకోకుండా అందరికీ వ్యాక్సిన్ చేపిద్దాం అనుకుంటున్నా. 300 పిల్లలు కదా, గవర్నమెంట్ తరపున ఏదన్నా. హాయ్ అండి, నేను చెప్పే జాగ్రత్తగా వినండి. మన బుడ్డి పిల్లల గురించే మాట్లాడుతాను. నేను మేలోని ఆపరేషన్ చేపిస్తాననేసి అన్నా కదండి. నేనైతే ఆపరేషన్ చేయించాలని అనుకోవట్లే, ఇప్పుడు ఆపేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మన పిల్లలకి చాలా మందికి అంటే ఇప్పుడు వస్తుంది కదా కొత్త రకం జబ్బు వస్తుంది కదా, అది వ్యాక్సిన్ చేపిస్తేనే మంచిదని అంటున్నారు కదా. వీళ్ళు అలా వణుకుతా చొల్లు కార్చుకుంటూ అలా ఉంటున్నారండి. నాకు ఆ జబ్బు పేరు కూడా నాకు ఐడియా రావట్లేదు త్వరగా. మీకైతే అర్థమయ్యే ఉంటుంది కదా విన్న వాళ్ళకి కంపల్సరిగా. ఆల్రెడీ ఒక బుడ్డిదానికి వచ్చింది కదా, ఆ బుడ్డిదానికేమో మళ్ళీ మెడ అవన్నీ వాసిని చాలా ఇబ్బంది పడింది ఆ బుడ్డిది కూడా. నాకు తర్వాత చూస్తేనే ఆ బుడ్డిది కూడా కనిపించలేదండి. చాలా వరకు నాకు చేతన వరకు నేను ఎదుగుతూనే ఉన్నా, నాకు ఎక్కడా కనిపించలేదు. దానికి ఏదన్నా అయిందా ఏంటని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఒంట్లో బాగోనప్పుడు దూరంగా వెళ్ళిపోతారండి. ఏదన్నా ఒక ప్లేస్ చూసుకుంటారు వాళ్ళు, ప్రశాంతంగా ఉండే ప్లేస్ చూసుకుంటారు. అక్కడికి అలాంటి ప్లేస్లో ఉంటుందని చెప్పి వెతికా నేను, నాకు ఎక్కడా కనిపించలేదు. అందుకని ఇంతకుముందు కూడా మళ్ళీ జూపుళ్ళ పిల్లల్ని కూడా నేను ఇలా బాగాలేదని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళా కదండి. ఇంతకుముందు వీడియోలు కూడా నేను చేసి ఉన్నా. నేను చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఆ బుడ్డి పిల్లలు కూడా ముగ్గురు చనిపోయారండి. అందుకనే ఇలాగే ఇంకా పిల్లలందరూ చనిపోతూ ఉంటే చాలా కష్టంగా అనిపిస్తుంది అండి. నాకు చూస్తేనే బాధ అనిపిస్తుంది. అందుకని చిన్న పెద్ద తేడా అనేది లేకోకుండా అందరికీ వ్యాక్సిన్ చేపిద్దాం అనుకుంటున్నా. ఆ వ్యాక్సిన్ అనేది చేపిస్తే ఆ జబ్బు రాదు అని అంటున్నారు మరి డాక్టర్ గారు వాళ్ళు కూడా. నాకు అదే తెలిసింది కాబట్టి చేపిద్దామని అనుకుంటున్నాను నేను. మనకి విజయవాడలో వచ్చేసేమో 750 అంటున్నారు, ఇక్కడేమో 800 అంటున్నారు. మరి వాళ్ళు వచ్చి చేసినందుకు ఎంత తీసుకుంటారు ఏంటి అనేది అయితే నాకు టోటల్ అయితే తెలియదండి. ఒక్కొక్క ఇంజక్షన్ వచ్చేసి 800కి అయితే చేస్తారు మనకి. అందుకని మనకి గవర్నమెంట్ తరపున ఏదన్నా ఫ్రీగా చేస్తారేమో అని అనేసి ఎవరన్నా గవర్నమెంట్ తరపున మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి అండి కాస్త. ఎందుకంటే ఏదో ఒక పిల్ల ఒక 10 మంది పిల్లల కంటే మనందరం కలిసి చేపియొచ్చండి, కానీ అందరికీ కష్టమే కదండి. అందుకని 300 పిల్లలు కదా, గవర్నమెంట్ తరపున ఏదన్నా అవకాశం ఉంటే ఎవరన్నా చూసేవాళ్ళు నాకు హెల్ప్ చేయండి. ఎందుకంటే వాళ్ళని మనం బతికించిన వాళ్ళు అవుతూ నేను భోజనం పెడుతున్నా నేను, కానీ వాళ్ళకి ఇలాంటివి వచ్చినప్పుడు నేను వాళ్ళని బతికించలేకపోతున్నానండి. మనకు అలాంటప్పుడు ఖర్చు అయితే అవుతుంది కానీ డబ్బులు అవుతున్నాయి కానీ వాళ్ళు బతకట్లేదు, పిల్లలు చనిపోతున్నారు. అదే వ్యాక్సిన్ చేపిస్తే వాళ్ళు బతుకుతారు కదండి. అందు గురించి నేను ఆ ఉద్దేశంతోనే చెప్తున్నానండి.
మీకు ఎవరు తెలిసినా సరే నాకు గవర్నమెంట్ తరపున మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు ముందుకు వచ్చి మాట్లాడండి మన పిల్లల గురించి. ఇంకోటి వచ్చేసి ఎవరన్నా మన పిల్లలకి వాళ్ళు ఎవరు ముందుకు రాకపోతే వ్యాక్సిన్ చేపియాలి అని అనుకున్న వాళ్ళు ఎవరన్నా ముందుకు వస్తే రండి. ఒక పిల్లకైనా ఇద్దరు పిల్లలకైనా మీరు చేపియాలి అంటే ఉంటుంది. ఇప్పుడు నా తరపున వచ్చేసి నేను ఒక ఇద్దరికి చేపిస్తానండి. అలాగా నా సోమత కొద్దిగా ఇప్పుడు వాళ్ళ భోజనం పెడుతున్నా, ఎందుకంటే అన్ని ఏళ్ళ నా దొరకదు కదండి. అలాగే ఎవరు సోమత తగ్గట్టు ఒకళ్ళకైతే ఒకళ్ళకి, ఇద్దరికైతే ఇద్దరికి అలాగే చేపిద్దాం అని అనుకున్న వాళ్ళు ఎవరన్నా ముందుకు వస్తే రండి. నేను అప్పుడు అందరికీ చేపించేస్తాను. కనీసం కొంతమందినైనా మనం సేవ్ చేయించినట్టు ఉంటాం కదండి. అందు గురించి నాకు ఎందుకో ఇంకా ఇలా చెప్పాలనిపించింది. ఆ పిల్లల్ని మళ్ళీ నా కళ్ళ ముందు అలా చనిపోతుంది తట్టుకోలేకపోతున్నానండి. అందు గురించే ఇలా అన్న వాళ్ళని మనం సేవ్ చేస్తాం కదండి. దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దు మీరు. ఎందుకంటే మీరు ఎవరైనా ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు మీ పేరుతో సహా మీరు ఇప్పుడు నా నెంబర్ ఇస్తున్నా కదా, నేను స్క్రీన్ మీద కూడా నేను నెంబర్ ఇస్తాను. నేను ఆ నెంబర్కి వచ్చేసి మీరు వాట్సాప్ చేయండి. మీరు మీ పేరుతోని మీరు ఎంత పంపిస్తున్నారు, నేను ఒక పిల్లకైతే ఒక పిల్లకి, లేదంటే ఇద్దరు పంపిస్తున్నానని చెప్పేసి అలాగా ఒక మీరు టైప్ చేసి అని పంపించండి. లేదంటే ఒక వైట్ పేపర్ మీద రాసి మీరు పంపించండి. ఎందుకంటే మీ పేరు, నేను ఇద్దరు పిల్లలకి ఇలా పంపిస్తున్నాను అని చెప్పేసి ఒక వైట్ పేపర్ మీద మీరు రాసి పంపించినా పర్లేదండి. అది నేను వీడియో చేసి పెట్టేస్తాను నేను. అప్పుడు అర్థమవుతుంది ఈజీగా, పలానోళ్ళది ఇది అనేసి, పలానా ఊరు పలానా అడ్రస్ అనేసి అర్థమవుతుంది. అలా నేను వీడియో చేద్దామని అనుకుంటున్నానండి. అలా మీరు ఎంతమంది అయితే అంతమంది, ఎన్ని పప్పీస్కి అయితే అంత పప్పీస్కి మనం చేపించేద్దామండి. మనం కొంచెం బాగుంటుంది కదా అనేసి అనిపిస్తుంది. వాళ్ళు కూడా కాస్త సంతోషంగా ఉంటారు కదా. అందు గురించి నాకు ఎందుకు ఈ ఆలోచన వచ్చిందండి. ఎవరన్నా ముందుకు రావాలి అనుకున్న వాళ్ళైతే రండి. లేదు మేమే దగ్గరుండి చేపిస్తామన్నా కూడా నాకు ఇబ్బంది లేదండి. ఎవరన్నా వచ్చి చేపించాలి అని అనుకున్న వాళ్ళు కూడా మనకి ఇబ్రహీంపట్నం రావచ్చండి. ఇక్కడికి వచ్చి మీరు ఏ పిల్లలకైతే చేపియాలనుకుంటున్నారో అలాగా ఎంతమంది చేపియాలనుకుంటున్నారో దగ్గరుండి చేపియొచ్చండి. దయచేసి మీకు అంటే వీలుని బట్టి మీకు కుదిరితే ఇక్కడికి ఇబ్రహీంపట్నం రండి. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. మన పిల్లల్ని మనం సేవ్ చేసుకున్నట్టు ఉంటాం, వాళ్ళ ప్రాణం మనం తీయకుండా వాళ్ళని కాపాడినట్టు అని నా ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. అర్థం చేసుకోండి. తర్వాత మనం కావాలంటే ఆపరేషన్ తర్వాత అయినా పెట్టుకోవచ్చండి. వీళ్ళని చూస్తుంటేనే కొంచెం బాధ వేస్తుంది కదా, అందు గురించి. అందుకే ఇది నా ఆలోచనేనండి. నాకు అలా అనిపించింది, చెప్పాలనిపించింది, నేను చెప్తున్నానండి.